సంగారెడ్డిలో శ్రీ దుర్గమ్మ తల్లి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో జాతర నిర్వహిస్తారు. సంగారెడ్డిలో అంగరంగ వైభవంగా జరుగుతున్న దుర్గమ్మ తల్లి జాతరను లైవ్ లో చూద్దాం.
మనకింత మంచిగా ఉంటుంది, మంచి వానలు పడుతున్నాయి, ఇంకా వానలు పడాలి, చెరువులు నిండాలి, రైతులు మన ప్రజలందరూ కూడా చల్లంగా ఉండాలి, అదే కదా. అందుకే అమ్మవారికి ఈరోజు మన కుల వృత్తులందరూ ఈరోజు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మరి అమ్మవారికి మరి నైవేద్యము నిన్ననే మొదలైంది, అంతా కూడా ఇప్పుడు నైవేద్యం కూడా పెట్టేసారు. ఏది ఏమున్నా సంగారెడ్డి ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఎలాంటి బీమారు మంచిగా ఉండాలని ఆ తల్లి దుర్గమ్మ తల్లిని వేడుకుంటూ ఆమె నైవేద్యం సమర్పించి మరి ఈరోజు మరి అందరము బాగుండాలి, అందరూ బాగుండాలి, సంగారెడ్డి ప్రజలు బాగుండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి. మరి మన అందరము ఈరోజు అమ్మవారి సన్నిధిలో దుర్గమ్మ తల్లి ఈ తాళ్లపల్లి గౌన్లో దుర్గమ్మ తల్లి మరి మనం అందరం కూడా ఆమెకు మొక్కుతూ మరి ఇప్పుడు ఈ రోజు మన జాతర ప్రతి సంవత్సరం జాతర జరుపుకుంటాము. మీ అందరు కూడా తెలుసు, ఆనవాయితీగా ప్రతి సంవత్సరం ఈ జాతర మరి నేను ఎప్పుడు కూడా నేను కానీ నిర్మల కానీ మేమందరం కూడా మరి అమ్మవారి జాతర ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఇబ్బంది లేకుండా కుల వృత్తులు అన్ని కులాలకు సంబంధించిన వాళ్లకు వాళ్ళు చేసే ఈ జాతర కాబట్టి వాళ్ళ ప్రోత్సాహం ఇచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు అమ్మవారు నాకు కూడా ఈ అవకాశం ఇవ్వడం, నేను మరి ఈ జాతర ఏర్పాట్లు చూడడం చాలా సంతోషంగా భావిస్తుంటా ప్రతి సంవత్సరము. కాబట్టి అరే తప్పట్లేదురా, అదే అంటున్నా. ఇక సరే, అన్ని కులాలు జా బోనాలు కూడా చేస్తున్నారు. మరి ఆఖరి బోనం మనం ఆదివారం ఉంటుంది, మళ్ళా ఆఖరి బోనం ఆదివారం ఎల్లుండే ఉంటది కాబట్టి ఇక మళ్ళీ ఆ రోజు కూడా అమ్మవారి దగ్గరకు వస్తాము. ఊరంతా సంబరాలు, ఊరంతా బోనాలు, ఊరంతా పండుగలు, అందరం కూడా సంతోషంగా ఉండాలంతా కూడా. ఏమ్రా రెడీ అయినారా? కానీ ఏ కుమార్ కుమార్ రెడీ అయినా? కానివ్వండి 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 ఇక లేట్ చేయకు సందీప్, కానివ్వండి లేట్ అయ్యింది. ఇగో ఆడ వాళ్ళ మీద పడకుండా, ఆడోళ్ళ మీద పడకుండా ఎవరు కూడా చూసి జర.
మంచి వర్షాలు పడాలని, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, రైతులు క్షేమంగా ఉండాలి, రైతుల పంటలు మంచిగా పండాలి, అన్ని కుటుంబాలు అందరూ కూడా సంతోషంగా గడపాలని మన పూర్వీకులు, మన పురాణము ఈ ఆషాఢ మాసంలో దుర్గమ్మ తల్లికి మరి ఊరికి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లి మొక్కులు, అట్లాగే ఆ నైవేద్యాలు మనము రేపు ఆషాఢ ముప్పై తారీఖు బోనాలు, ఇరవై ఎనిమిది ముప్పై బోనాలు సంగారెడ్డి పట్టణంలో పురాణం నుంచి ఆనవాయితీగా సంగారెడ్డి శివార్లో ఉన్న దుర్గమ్మ తల్లి ఆలయం దగ్గర ఈ యొక్క నైవేద్యము మరి గ్రామంలో సంబంధించిన సమస్త కులాలు, అట్లాగే ఆ కుల కుల వృత్తులు, అన్ని కులాలు అందరూ కూడా మరి ఈరోజు ఇక్కడ దుర్గమ్మ తల్లి నైవేద్యం పెడతారు. మరి ప్రతి సంవత్సరం అమ్మవారు నాకు ఇచ్చిన అవకాశము ఏర్పాట్లు చూడడం ఇక్కడ ఇది సంతోషంగా భావిస్తున్నా. ప్రజలందరూ సల్లంగా ఉండాలని అందరము కోరుకుంటాం, అందరూ ఉండాలని. మరి మంచి వర్షాలు పడుతున్నాయి, ఇంకా వర్షాలు పడాలి, చెరువులు ఉండాలి, రైతులు మంచిగా ఉండాలి, ప్రజలు మంచిగా ఉండాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం కోరుకుంటున్నాము. అట్లనే ఉండాలని అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మరి కోరుకుంటూ మనము ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ఇక్కడ మరి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి గారితో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇంకా చాలా మంది అనేక మంది మినిస్టర్లు మరి ప్రజలకు మంచి సర్వీస్ అందిస్తున్నారు. ప్రజలందరూ చూస్తున్నారు, మంచి పరిపాలన ప్రజలు కోరుకున్నట్టుగానే అందుతున్నది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే అదృష్టము, మా అదృష్టము, ప్రజల అదృష్టము, మంచి వర్షాలు పడుతున్నాయి. యావత్ రాష్ట్రంలో వర్షాలు పడుతున్నాయి. ఇది చాలా సంతోషమైన విషయము. కాబట్టి ఈ ఆషాఢ మాసము సంగారెడ్డి ఈ జాతర, అమ్మవారి జాతర సందర్భంలో సంగారెడ్డి ప్రజలంతో పాటు రాష్ట్ర ప్రజలు, నియోజక ప్రజలు, దేశ ప్రజలు అందరికీ ఆషాఢ మాస శుభాకాంక్షలు. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం మనందరి మీద ఉంటది. మనమందరం మన మొక్కులను తీర్తే అనే మాట తెలియజేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు.
సైడ్ బ్రదర్ హలో.
సౌండ్ పెంచు.
అరే అరే అన్న, ఫోటోగ్రాఫర్ అన్న, కొంచెం దింప.
అన్న డౌన్ కానీ కెమెరా ఉంది ఎండకు.
ఒకళ్ళు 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 అయిపోయినాక ఒకళ్ళు ఒకళ్ళు అయిపోయినాక ఒకళ్ళు. అన్న ఫోటోలు తీస్తున్నావు బయట.
Side brother hello.
Sound పెంచు కొంచెం, సౌండ్ పెంచు.
అరే అరే అన్న ఫోటోగ్రాఫర్ అన్న కొంచెం దింపన్న ప్లీజ్.
వెళ్ళే అన్న డౌన్ కానీ కెమెరా ఉంది ఎండకు.
లైవ్ తీస్తారు, డౌన్ కావాలి.
కొంచెం కొంచెం డౌన్ అన్న.
ఒకళ్ళు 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 అయిపోయినా ఒకళ్ళు ఒకళ్ళు అయిపోయినా ఒకళ్ళు.